Eluru జిల్లా Denduluru మండలం పోతునూరు గ్రామానికి చెందిన యువ రచయిత బి ఆదియ్య విలేకరుల సమావేశం నిర్వహించి సంచలన వ్యాఖ్యలు చేశారు. Baahubali TheEpic cinema తన ఆలోచనలను అనుసరించి వచ్చినట్లుగా అనిపిస్తోందన్నారు. 3 సంవత్సరాల క్రితమే తన ఐడియాలు కొంతమందికి సినీ వ్యక్తులతో పంచుకున్నానని వాట్సాప్ చాటింగ్ కూడా మీడియాకు చూపించారు. నిర్మాతను దర్శకును కలిసే అవకాశం రాలేదని, కానీ అప్పటి ఐడియాలు ఇప్పటి సినిమా మధ్య పోలికలు ఉన్నాయని అన్నారు. డబ్బులు కాదు, తన కష్టంకి గుర్తింపు మాత్రమే కావాలన్నారు. రాజమౌళితో ముఖాముఖి ఏర్పాటు చేస్తారని సినీ పెద్దలను వేడుకున్నారు.
మెయిన్ అండి. ఆగస్ట్ 21, 2022 8 ఎలా చేయాలి, ఎంత లెంత్ తీసేయాలి అనేది ఉంది దాంట్లో. తక్కువ నిడుతో సినిమా అనేది ప్లానింగ్ దాంట్లో ఉందండి. అది మెయిన్ అండి. ఇదే మెయిన్ ఆధారం అండి. ఈ ఆధారంతోనే ఇది నేను చేశాను అనేది మెయిన్ అండి. ఇదిగోండి సినిమా ఇండస్ట్రీలో అది బి గోపాల్ గారి ఇల్లు. ఆయన ఇంటి దగ్గర ఒక ఫోటో అండి. అక్కడ ఆల్రెడీ నేను స్టోరీ సిట్టింగ్ కోసం వెళ్ళేవాడిని. ఆల్రెడీ వెళ్ళాను, ఆల్రెడీ ఆయనతో కూడా కూర్చున్నాను ఒక రోజు అండి సిట్టింగ్. నా పేరు బి ఆది అండి. ఒక సినిమా కథ రచయితనండి నేను. మాది పోత్నూరు విలేజ్ అండి, Eluru దగ్గర. అయితే నేను ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కూకట్పల్లిలో ఉంటానండి. విషయం ఏంటంటే Baahubali 1, Baahubali 2 ఈ రెండు సినిమాలు 10 ఇయర్స్ క్రితం రిలీజ్ అయినాయి. ఒక సినిమా ఏమో వచ్చి ఫస్ట్ భాగం వచ్చి 10 ఇయర్స్ అయిపోయింది కంప్లీట్గా. రెండో భాగము 8 సంవత్సరాలు అయిందండి. అయితే ఈ రెండు సినిమాలు కలిపి కుదించి దగ్గరగా ఒక్క సినిమా ప్లానింగ్ అనేది నేను చేశానండి. ఇది ఆల్రెడీ మీకు 2022 సంవత్సరం ఆగస్టు 21 నాడు ఆల్రెడీ నేను మెసేజ్లు అవి చేసి సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఏమైందంటే నేను ఆ 3 సంవత్సరాలు చాలా సైలెంట్ ఉన్నానండి. వేరే ప్రాబ్లమ్స్ వల్ల, నాకు ఏదో కుటుంబ సమస్యలు లేకపోతే హెల్త్ బాగోకపోవడం వల్ల మొత్తానికైతే 3 సంవత్సరాలు నేను సైలెంట్ ఉన్నా. ఇండస్ట్రీకి అయితే పంపించడం నిజం. నేను ఇండస్ట్రీ మనిషిని కాబట్టి ఇండస్ట్రీలో నాకు చాలా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి నా కొన్ని ఛానల్స్కి పంపాను, ఛానల్స్కి కూడా పంపాను. ఇవి ఇప్పుడు నేను ఒకసారే మొన్న 3 నెలల క్రితం అండి Baahubali అనే సినిమాకి సంబంధించి కెమెరామ్యాన్ ఆయన ప్రకటించారండి. ఇది Baahubali 2 సినిమాలు కలిపి ఒక్క సినిమా అనే ప్లానింగ్. అక్కడ ఒక్కసారే నేను షాక్ అయ్యానండి.
షాక్ అయ్యేసరికి ఇదేంటి ఇది, మరి నేను ఇప్పుడు ఆల్రెడీ 3 సంవత్సరాల క్రితమే నేను చేశాను కదా, ఆల్రెడీ మెసేజ్లు పెట్టాను, ఇండస్ట్రీలో అందరికీ పంపాను, అరే ఈ మెసేజ్లే కదా ఈ చేశారని ఆల్రెడీ నాకు అరే మొత్తానికి కాపీ అయిపోయాయి అని. ఇంకా ఆ రోజు నుంచి మాత్రం నేను ఆల్రెడీ మాత్రం మనిషిగా మనిషిలాగా లేనండి. ఆల్రెడీ పిచ్చోడిని అయ్యి ఉన్నా. ఆల్రెడీ 3 నెలల నుంచి మీరు నమ్మరు, సగం ఆయుష్ నాకు అయితే పోయిందండి. నేను ఆల్రెడీ పిచ్చోడిగా తిరుగుతున్నాను సినిమా ఇండస్ట్రీలో. ఆల్రెడీ ఫిలిం ఛాంబర్కి వెళ్ళాను, కొంతమందిని కలిసాను. ఆల్రెడీ ఓ ఛానల్ వాళ్ళు అయితే ఇంటర్వ్యూ చేసుకున్నారండి దీని గురించి, ఈ విషయం గురించి. చేసుకున్న తర్వాత అవి ఆల్రెడీ వాళ్ళు ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాను. చెప్పిన తర్వాత అవి మాత్రం బయటికి అది కరెక్ట్గా వాళ్ళు ప్రశ్నించారు, కరెక్ట్గా చెప్పాను, ఇవి ఇలా కాపీ అయినండి అని చెప్పాను. అది ఏ కారణం చెప్పని రాలేదో తెలియదు కానీ బయటికి మాత్రం అది ఆ ఇంటర్వ్యూ అయితే రానివ్వలేదండి. నేను ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూ చేసుకుని అప్పుడే నెల 10 రోజులు అయిందండి ఇప్పుడు ఇంటర్వ్యూ అయ్యి. అది ఇంటర్వ్యూ అయితే బయటికి రానిలేదు, ఇంటర్వ్యూ అయితే బయటికి రానిలేదండి. అది మెయిన్. అయితే ఆల్రెడీ మిమ్మల్ని ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ మన వెస్ట్ గోదావరి సంబంధించి మిమ్మల్ని సంప్రదించండి సార్. ఇది మీరు నిజానిజాలు చూసుకోండి, నా మెసేజ్లు అన్నీ మీరు చూసుకోండి ఒకసారి, మీకు ఆధారాలు కరెక్ట్గా కనిపిస్తాయి. ఇది సార్ నేను చెప్పేది థాట్ అండి. అది ఎస్ఎస్ Rajamouli గారు ఒక సినిమాని 3 సినిమాలు చేయగలరు, 4 సినిమాలు చేయగలరు, కానీ 2 సినిమాలని ఒక సినిమా అని ఇలాంటి థాట్ ఆయనకి రాదండి. 100కి 100% కరెక్టు. ఇది ఇండస్ట్రీ కాకుండా ఇండస్ట్రీలోనే కథలు రాసేవాళ్ళు బయట నుంచి వచ్చిన ప్లానింగ్ అండి ఇది. కానీ ఆయన అయితే చేయలేదండి ఇది. కావాలంటే ఆయనకు కూడా ఆల్రెడీ ఆయనతో కూడా మాట్లాడే విధంగా నాకు అవకాశం కల్పించండి. ఖచ్చితంగా ఆయన చేయలేదండి. ఆయన కూడా ఎక్కడ చేసినట్టు ఆధారం చెప్పలేదు. అయితే సో 5 సంవత్సరాల క్రితం మా దగ్గర ఒక ప్లానింగ్ ఉందని చెప్పారు తప్ప ఇది మేము చేసామని కూడా చెప్పలేదు. అప్పుడు నాకు ఆ పక్క ఆధారాలు ఆయన వారు ఎవరు చేయరండి. అది ఖచ్చితంగా ఆ ప్లానింగ్ ద్వారానే చేశారనే ఆధారాలు అయితే నాకు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మాత్రం అది నేనే చేశాను, అది వారి వరకు నేను చేరాలి, నా మెసేజ్లు అయ్యి పంపండి సార్. ఇదే నేను కోరుకునేది మీ ఛానల్స్ వారికి. కోరుకునేది ఒకటే, నిజానిజాలు అనేవి పోనీ ఆయన వరకన్నా చేరినాయో లేదో తెలియదు. ఆల్రెడీ ఆయనకి చేరి ఆయనతో నాకు ఒక 10 మినిట్ అవకాశం ఇప్పించినా సరిపోతుంది. ఇదే నాకు ఇంత కష్టపడినా గుర్తింపు రాలేదు అని ఆల్రెడీ నేను 3 నెలల నుంచి పిచ్చోడి కింద తిరుగుతున్నానండి. ఇదే నేను కోరుకునేదండి, ఒక గుర్తింపు అండి. ఖచ్చితంగా ఒక రైటర్ అనేవాడు నేను కష్టపడ్డాను ఆల్రెడీ, అది ఒకటే కోరుకుంటున్నాను నేను.